హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఉప్పు చేప వంకాయ కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెండింటి కాంబినేషన్ అనేది. ఇలా వేడివేడి సంగటికైనా అన్నానికైనా సూపర్గా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. మీలో ఎంతమంది ఇలా రాగి సంగటి, ఉప్పు చేప వంకాయ కర్రీ తిన్నారో కింద కామెంట్లో చెప్పండి. నేను చేసే విధంగా ఒకసారి ఇలా చేసుకొని తిని చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. సంగటికే కాదు రైస్కి కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలనో తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా నేను కూరకి అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఈ చేపలు వచ్చేసి రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కిలో. అలానే వంకాయలు కూడా రెండు వందల యాభై గ్రాములు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రెండు టమోటాలు, ఒక ఉల్లిపాయ, ఒక ఇరవై తెల్లబాయలు, కొంచెం అల్లము, ఎండు కొబ్బరి అండి. ఈ చింతపండును వచ్చేసి మనము శుభ్రంగా కడుక్కునేసి నీళ్ళలో నానబెట్టుకునేద్దాం. చేపలకు అనేది చింతపండు కొంచెం ఎక్కువే పడుతుంది. ఇలా చింతపండు నానబెట్టుకున్నాం కదా, అలానే ఉల్లిపాయ సగమే వేసుకున్నామండి. టమోటాలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకునేసి ఈ సగము ఉల్లిపాయని మసాలాలో వేసుకునేద్దాము. ఈ చేపలు అనేది గోరువెచ్చని నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కునేయాలి. వంకాయ అనేది తర్వాత కోసుకునేద్దాము. ఇప్పుడు చేపలను క్లీన్ చేసుకునేద్దామండి. ఇలా గోరువెచ్చని నీళ్ళల్లో చేపలు వేసుకునేసే దానివల్ల ఆ పైన ఉండే ఉప్పు అంతా పోతుంది. వంకాయలు అనేది ముందుగానే కట్ చేసుకునేస్తే కొంచెం నల్లగా అయిపోతాయండి. అందుకే మనం కూర ప్రిపేర్ చేసుకుంటే ముందరగా కట్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి. ఈ చేపలు అనేది ఇలా చేత్తో రుద్దినామంటే పైన ఉండే ఉప్పు అంతా పోతుంది. ఇలా రుద్దేసి శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడుక్కునేయాలండి. ఇట్లా నీట్గా కడుక్కున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి ఒక మిక్సీ జార్లేకి అల్లము, తెల్లవాయలు, ఎండు కొబ్బరి ఉంది కదా, ఇవంతా వేసుకునేసి మనం సగం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకునేద్దాము. ఇప్పుడు వీటిల్ని ఒకసారి మిక్సీ వేసుకునేద్దామండి. ఇలా కొంచెం నున్నగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాలు, అందులోంచి కొన్ని వేసుకునేద్దాము. ఇలా టమోటాలు కూడా కొద్దిగా రుబ్బుకుంటే గ్రేవీ అనేది కొంచెం టేస్టీగా ఉంటుంది. ఒకవేళ ఇలా రుబ్బకపోయినా మనం ఒకేసారి తిరగబాతలో కూడా వేసుకోవచ్చు. నేను కొద్దిగా టమోటాలు వేసి రుబ్బినాను. చూసారు కదా, మనకి మసాలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకునేసి ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాము. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి ఇప్పుడు ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కూడా వేసుకునేసి ఒక మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకునేద్దాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయల్ని కొంచెం దోరగా ఫ్రై చేసుకునేద్దాము. మనకి ఇవి కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. చూసారు కదా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసుకునేసి ఈ టమోటాలను కూడా కొంచెం మగ్గనిద్దాము. ఉల్లిపాయ టమోటాలంతా ఇలా మగ్గింది కదా, ఇప్పుడు మనము మసాలా వేసుకునేద్దామండి. మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకునింది వేసుకున్న తర్వాత దీన్ని పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అనేది మనకి ఎంత ఫ్రై అయితే కూర అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఇలానే ఉడకనియాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మనకి మసాలా కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇట్లా ఒకసారి బాగా కలబెట్టుకునేసి ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కట్ చేసి వేసుకునేద్దాము. కరివేపాకును కూడా ఇలా వేసుకునేసి మరొకసారి ఇట్లా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కారం అంతా వేసుకునేద్దాము. దీనికి సరిపడా అంతా సాల్ట్ వేసుకునేద్దాము. మళ్ళీ చూసి కావాలంటే వేసుకోవచ్చు. అలానే ఒక రెండు స్పూన్లు మిరప్పొడి వేసుకునేసి అలానే ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి కూడా వేసుకునేద్దాము. మిరప్పొడి ధనియాల పొడి సమానంగానే వేసుకోవాలండి. అలానే ఒక చిటికెడు పసుపు, ఒక చిటికెడు మిరియాల పొడి, ఒక చిటికెడు జీలకర్ర పొడి వేసుకునేసి వీటిని అన్నిటిని ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఉప్పు అనేది కొంచెం తక్కువే వేసుకోవాలండి. మనం తీసుకునేది ఉప్పు చేప కాబట్టి చూసి కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మసాలానంతా ఇట్లా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని వేసుకునేద్దాము. వంకాయలు అనేది ఇప్పుడు కట్ చేసుకోవాలండి. మనకు చేపలు క్లీన్ చేసుకున్నాక మసాలా అంతా రుబ్బిన తర్వాత వంకాయలు కట్ చేసుకోవాలి. ఇలా ఈ వంకాయలను కూడా వేసుకున్న తర్వాత ఇట్లా కలబెట్టుకునేసి కొద్దిగా నీళ్ళు వేసుకునేద్దాము. నేను మిక్సీ జార్లో మసాలా ఉంటే అందులో వేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుకున్నాం కదా, మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఈ వంకాయలను ఉడకనేయాలండి. అప్పుడే మనకి వంకాయకి మసాలా బట్టి వంకాయ కూడా కొంచెం ఉడుకుతుంది. ఐదు నిమిషాల తర్వాత ఇలా మూత తీసి ఒకసారి కలబెట్టుకునేద్దాము. వంకాయ కూడా కొంచెం ఉడికిపోయింది చూసారు కదా. ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడాన్ని నీళ్ళు వేసుకునేద్దాము. నేనైతే ఒకటి కాలు గ్లాస్ వేస్తూ ఉన్నానండి. ఇలా ఒక గ్లాస్ నిండా వేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకొక కాలు గ్లాస్ వేసుకునేద్దాము. మళ్ళీ ఇంకొన్ని చింతపండులో వేసుకుంటాం కాబట్టి మొత్తం ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పడతాయండి. ఇలా నీళ్ళు కూడా వేసుకున్నాక ఒకసారి కలుపుకునేసి కారము ఉప్పు ఏదైనా తగ్గినట్టు అనిపిస్తే చూసి వేసుకోవాలండి. నాకైతే కొద్దిగా సాల్ట్ తగ్గుండాది, ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకునేసి మరొకసారి ఇలా కలుపుకోవాలి. ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాలు ఉడకనియాలండి. మనకి వంకాయ అనేది కొంచెం బాగా ఉడకాలి. పది నిమిషాల తర్వాత చూపిస్తూ ఉన్నాను చూడండి, వంకాయ కూడా కొంచెం ఉడికిపోయింది. మనకి గ్రేవీ కూడా కొద్దిగా చిక్కబడిపోయింది. అది ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో చేప ముక్కల్ని వేసుకునేద్దాము. చేప ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా కలుపుకునేసి ఈ చేప ముక్కలు మసాలా అంతా బాగా పట్టేలాగా ఒక ఐదు నిమిషాలు ఉడకనియాలండి మూత పెట్టేసి. ఈ చేపలు ఉడికితే మనకి కూర అనేది రెడీ అయిపోయింది. చేపలు కొంచెం ఉడికిన తర్వాతనే చింతపండు రసం వేసుకోవాలి. ముందుగా చింతపండు రసం అనేది వేసుకోకూడదు. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తూ ఉన్నానండి మూత తీసి. చూసారు కదా, మనకి గ్రేవీ కూడా చిక్కగా వచ్చేసి ఉండాది. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం చింతపండు రసం వేసుకునేద్దాము. ఇలా చింతపండును మెత్తగా కలుపుకునేసి వేసుకున్న తర్వాత ఇందులో ఇంకా కొన్ని నీళ్ళు వేసుకునేసి అవి కూడా వేసుకునేద్దామండి. మొత్తం మనకి ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పడతాయండి ఈ చింతపండు రసంతో సహా చెప్పినాను నేను అప్పుడే మెజర్మెంట్లో. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇట్లా కలుపుకునేసి కూరని మూత పెట్టి ఇంకొక మూడు నిమిషాలు ఉడకనియ్యాలి. మనకి కూర అనేది కొంచెం పలచగా కావాలంటే పలచగా, చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చండి. పలచగా కావాలనుకుంటే కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలి. నేనైతే కొంచెం చిక్కగానే చేస్తాను ఏ కూరలైనా కూడా. ఇప్పుడు మూడు నిమిషాల తర్వాత మూత తీసుకునేసి పైన కొంచెం గరం మసాలా చల్లుకునేసి ఒకసారి కలుపుకునేద్దాము. ఇలానే ఒక నిమిషం ఉడకనియ్యాలండి. ఈ గరం మసాలా అనేది నేను ఇంట్లో చేసి పెట్టిండేదేనండి. మన ఛానల్లో ఆల్రెడీ చేసి పెట్టున్నాను, చూడని వాళ్ళు ఎవరైనా వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది ఇట్లా కూరల్లో వేసుకునేస్తే. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకునేసి ఒకసారి కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే ఉప్పు చేప వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడిపోతుందండి కూర అనేది. ఒకవేళ మీకు పలచగా కావాలనుకుంటే మనం మధ్యలో ఒకసారి చూసి కలబెట్టుకుంటూ ఉన్నప్పుడు మీకు ఎంత గ్రేవీ కావాలనో అలా ఉంచుకోండి. నాకైతే ఇలా చిక్కగా ఉండాలి కూర అనేది, అప్పుడే బాగుంటుంది. నేను చూపించే విధంగా ఒకసారి మీరు ఇలానే చేసుకుని తిని చూడండి, చేపల కూర అనేది సూపర్గా ఉంటుంది.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినారంటే నేను పెట్టే వీడియోలు మిస్ అవ్వకుండా చూడడానికి. ఈ ఉప్పు చేప వంకాయ కర్రీ అనేది మీలో ఎంతమంది తిన్నారో, మీలో ఎంతమందికి తెలుసో కింద కామెంట్లో చెప్పండి నాకు.